దళితుణ్ణి కిడ్నాప్ చేసి బెదిరించి చిత్రహింసలు పెట్టిన వంశీ పరామర్శకు ఏ ముఖం పెట్టుకుని జగన్ వెళ్తున్నారని టీడీపీ నేతలు ప్రశ్నించారు. గత ఐదేళ్ల పాలనలోనూ దళితులు, మైనార్టీలు, బీసీలపై అనేక దాష్టికాలు జరిగినా ఎన్నడూ నోరు తెరవని జగన్ ఇప్పుడు అదే పంథాలో వెళ్తున్నారని ధ్వజమెత్తారు. ఈ ఘటనతో దళితులంటే జగన్కు ఏ పాటి ప్రేమ ఉందో అర్థమవుతుందన్నారు.
వాళ్ళ సహజ నైజం అండి. ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళకి బురద పోస్తాం అనుకుంటున్నారు, బురదలో తీద్దాం అనుకుంటున్నారు. తను తీసిన గోతులు తను పడిపోయాడు. ఇది చరిత్ర. ఎప్పుడూ కూడా ఎలివేషన్ అవకాశం ఇచ్చారు, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేదు కాబట్టి ప్రజలు తీశారు. కానీ ఈ రోజు కూడా వస్తాడు, కక్ష అంటాడు, కుట్ర అంటాడు, మమ్మల్ని బతకనేయట్లేదు అంటాడు, మా పార్టీని మటా చేద్దాం అంటాడు, రెడ్ బుక్ అంటాడు. నీ చేతిలో ఎన్ని మాటలను అన్ని ఉపయోగిస్తావు. కానీ నేను ఒకటే చెప్తున్నా, తప్పు చేశారు పోలీసులు, చట్టపరంగా తీసుకున్నారు. ఇది ఒకటే కాదు, నేను ఇందాకే చెప్పాను, చాలా మంది ఉన్నారు మేము ఈ విధంగా అరెస్ట్ చేయాలంటే. అటువంటి పనులు మేము చేయటం లేదండి.
దళితుని తీసుకెళ్లి కిడ్నాప్ చేసి కొడితే వాడిని పరామర్శించడానికి మీరు వెళ్తారా? ఏ పార్టీ దళితుల పట్ల ప్రేమ మీకు? అతని మీద ప్రేమ? దళితుడిని కొట్టినందుకు అతను అభినందించడానికి వెళ్తున్నారా? మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, దళితుడిని తన్ని వాడు కీళ్ళకు కొట్టారండి, అందుకు వెళ్తున్నారా? దళితుడిని కిడ్నాప్ చేసినందుకు అభినందించడానికి వెళ్తున్నారా? భూ కబ్జా చేసినందుకు అభినందించడానికి వెళ్తున్నావా? మహిళల వ్యక్తిత్వం హననం చేసినందుకు ఆ దౌర్భాగ్యాన్ని ప్రశ్నించడానికి వెళ్తారా జగన్మోహన్ రెడ్డి గారు? కొండలు, గుట్టలు, చెరువులు, పోలవరం కుడికాలు పోయి ఉన్న మట్టి, గ్రావెల్ ఇష్టానుసారంగా తవ్వి ప్రకృతిని నాశనం చేసిన వంశీని పలకరించడానికి వెళ్తారా మీరు? బోరుగడ్డ అనిల్ దళితుడేనా? ఒక మాల కులానికి చెందిన వాడేనా? నువ్వు వెళ్ళలేదు పలకరించడానికి? విజయపాల్ కదా, విజయపాల్ నెల 2 నెలలు జైల్లో ఉన్నాడు, మీకోసమే కదా జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీరెందుకు వెళ్ళలేదు అతను పలకరించడానికి? దళితులు జైల్లో ఉంటే మేము చూడం, అగ్ర కులాల్లో ఉంటే చూస్తాం. అరే మాచర్లలో చూశాడు కదా ఆయన, రామకృష్ణారెడ్డి నెల్లూరులో ఉంటే ఓ వెళ్ళారు ఈయన. మరి విజయపాల్ని ఎందుకు చూడలేదు? అతన్ని అనిల్ని ఎందుకు చూడలేదు? బోరుగడ్డ అనిల్ని? ఈ వివక్ష ఏంటి?